పిట్టపిల్ల సముద్రుడు. ఒక ఊరి ప్రక్కన ఒక పెద్ద సముద్రం ఉండేది. ఆ సముద్రం ఒడ్డునే ఒక పెద్ద కొబ్బరి చెట్టు ఉండేది. దాని మీద ఒక బుల్లి పిట్ట గూడి కట్టుకొనింది. అది రోజు అక్కడుండే చిన్న చిన్న పురుగులను, గింజలను తింటా సంతోషంగా దారిలో కనబడిన అందరినీ కిచకిచమని పలకరిస్తా హాయిగా ఉండేది. కానీ అనుకోకుండా దానికి ఒక పెద్ద కష్టమొచ్చి పడింది. అది ఉండేది సముద్రం పక్కనే కదా. ఆ సముద్రానికి ఒక రాజున్నాడు. వానికి నన్నెవడూ ఏమీ చేయలేడని భలే పొగరు. పిట్టపిల్ల సంబరంగా ఉంటే చూడలేక ఎట్లాగైనా సరే దాన్ని ఏడిపియ్యాలనుకున్నాడు. బుల్లిపిట్ట ఒకరోజు నాలుగు గుడ్లు పెట్టింది. ఆ గుడ్లు పగిలిపోకుండా వాటి కింద మెత్తని ఆకులు పరిచింది. ఎప్పుడెప్పుడు గుడ్లు పగులుతాయా, ఎప్పుడెప్పుడు పిల్లల్ని చూద్దామా అని ప్రేమగా ఎదురు చూడసాగింది. ఒకరోజు అది ఆహారం కోసం బయటకు పోయింది. పిట్టపిల్ల అట్లా బయటకి పోవడం ఆలస్యం, దానికోసమే ఎదురు చూస్తా ఉన్న సముద్రుడు టక్కున బయటకొచ్చి ఆ నాలుగు గుడ్లు మట్టసంగా ఎత్తుకొని పోయినాడు. పిట్టపిల్ల తిరిగొచ్చి చూస్తే ఇంకేముంది, గుడ్లు లేవు. పాపం ఆ పిట్టపిల్ల బాధతో విలవిలలాడిపోయింది. గుడ్లు ఎవరెత్తుకుపోయినారో తెలియక కళ్ళనీళ్లు పెట్టుకునింది. ఆ రోజు నుండి పిట్టపిల్ల ఎన్నిసార్లు గుడ్లు పెట్టినా ప్రతిసారి సముద్రుడు దొంగచాటుగా వచ్చి వాటిని ఎత్తుకొని పోవడం మొదలుపెట్టినాడు. పిట్టపిల్ల ఆలోచించి ఆలోచించి ఇట్లాగైతే లాభం లేదు, ఎవరెత్తుకుపోతున్నారో కనుక్కోవాలనుకొని ఒకరోజు మేతకు పోయినట్లే పోయి ఒక చిన్న బండరాయి చాటున దాక్కుని చూడసాగింది. పిట్టపిల్ల లేదనుకున్న సముద్రుడు బయటకొచ్చి మట్టసంగా అన్నీ తీసుకొని వెళ్ళిపోయాడు. పిట్టపిల్లకు సముద్రుని మీద చాలా కోపమొచ్చింది. ఎట్లాగైనా సరే సముద్రునికి బుద్ధి చెప్పాలనుకొని ఒక్కొక్క చుక్క నీటిని ముక్కుతో తీసుకొనొచ్చి బయట పోయసాగింది. సముద్రమంటే మాటలా?
చానా చానా పెద్దగుంటాది కదా, దానికేమైతాది? అందుకే అది చూసి సముద్రుడు పకపక పక నవ్వుకోసాగినాడు. పిట్టపిల్ల మాత్రం పట్టు వదల్లేదు. రోజులు పోయి నెలలు పోయి సంవత్సరం దాటింది. అయినా పిట్టపిల్ల ఏమాత్రం అలసిపోకుండా రాత్రి పగలు ఒక్కొక్క చుక్క తీసుకొనొచ్చి బయట పోయసాగింది. ఒకరోజు ఒక ముసలోడు సముద్రం ఒడ్డు మీద పోతా పోతా పిట్టపిల్ల పడతా ఉన్న కష్టం చూసి అయ్యో పాపం అని జాలిపడి, ఏమే పిట్టపిల్ల, ఎందుకట్లా కష్టపడతా ఉన్నావు, ఏంది నీ బాధ అని అడిగాడు. పిట్టపిల్ల కళ్ళ నిండా నీళ్లు కారిపోతా ఉంటే వెక్కి వెక్కి ఏడుస్తా జరిగినదంతా చెప్పింది. అప్పుడా ముసలోడు, సముద్రమంటే మాటలు కాదు, నువ్వెన్ని సంవత్సరాలైనా వాణ్ణేమీ చేయలేవు, అందుకే వాడు కూడా నిన్ను లెక్క పెట్టడం లేదు. ఈ ఊరిని పాలించే రాజు దగ్గరికి పో, ఆయన చాలా మంచోడు, తప్పకుండా నీకు సాయం చేస్తాడు అని చెప్పినాడు. పిట్టపిల్ల ఎగురుకుంటూ ఎగురుకుంటూ రాజు దగ్గరికి పోయి జరిగినదంతా చెప్పింది. అది విన్న రాజు జాలిపడి, నీవు చిన్నదానివని ఏమీ చెయ్యలేవనే గదా వానికంత పొగరు, నువ్వేమీ బాధపడొద్దు, నేను నీకు సహాయం చేస్తా, వాని అంతు చూద్దువుగాని అని మాటిచ్చాడు. తర్వాత రోజు ప్రొద్దున్నే వడ్రంగులందర్నీ పిలిపించి పెద్ద పెద్ద రెక్కలున్న చెక్క పక్షుల్ని చేసి అవి గాలిలో ఎగురుతా వేగంగా రెక్కలు ఊపేట్లు యంత్రాలు అమర్చమన్నాడు. వాళ్ళు సరేనని రాత్రింబవళ్ళు కష్టపడి ఒక నెల రోజుల్లో లెక్కలేనన్ని చెక్క పక్షుల్ని చేసిచ్చినారు. రాజు అవన్నీ పిట్టపిల్లకు ఇచ్చినాడు. పిట్టపిల్ల అవన్నీ తీసుకొని పోయి సముద్రం మీద వదిలింది. అవి రాత్రనక పగలనక సముద్రం మీద చేరి వేగంగా రెక్కలు ఊపడం మొదలుపెట్టినాయి. అంతే, దెబ్బకు నీళ్లు ఆవిరి కాసాగినాయి. అది చూసి సముద్రుడు, ఎంతలే, రెండు రోజులు ఊపి ఊపి అలసిపోతాయి అవి అని అవే వెళ్ళిపోతాయి అనుకున్నాడు. కానీ అలసిపోవడానికి అవి మామూలు పక్షులు కాదు గదా, యంత్రాలు. అదీగాక ఒకటి కాదు, రెండు కాదు, లక్షలు లక్షలు ఉన్నాయి. దాంతో చూస్తుండగానే సముద్రంలో నీళ్లు సగానికి సగం తగ్గిపోయినాయి. దాంతో సముద్రుడు అదిరిపడ్డాడు. ఇట్లాగే చూస్తా ఉంటే కొన్ని రోజులకు ఒక్క చుక్క నీళ్లు కూడా మిగలవని అర్థమైంది. దాంతో ఉరుకులు పరుకుల మీద బయటకొచ్చి పిట్టపిల్ల కాళ్ళ మీద పడినాడు. ఇంకెప్పుడు ఎవరి జోలికి వెళ్ళనని, బుద్ధిగా ఉంటానని, ఈ ఒక్కసారి క్షమించమని వేడుకొన్నాడు. అంతవరకు తానెత్తుకుపోయిన గుడ్లన్నీ మట్టసంగా గంపలో పెట్టి తీసుకొనొచ్చి ఇచ్చినాడు. అప్పుడా పిట్టపిల్ల చెక్క పక్షులన్నింటినీ పంపించేసి తన గుడ్లతో సంతోషంగా గూడు చేరుకొనింది.
మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని కథల కోసం కథా సమయాన్ని సబ్స్క్రైబ్ చేయండి.